గత పది సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మన పాలమూరు జిల్లాకి అన్యాయం చేసినాయి. అన్ని రంగాలలో, సాగునీటి రంగం కానీ, విద్య, ఆరోగ్య వసతుల కల్పనలో కానివ్వండి, రవాణా వసతులు కల్పించడంలో కానివ్వండి, సంక్షేమంలో కానివ్వండి, అన్ని రంగాలలో మన జిల్లాకి అన్యాయం చేస్తున్నారు. ఇవాళ మన బిడ్డ, మన పాలమూరు బిడ్డ రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎంతో కష్టపడి ప్రజల కోసం పనిచేసేటువంటి శాసనసభ్యులు పద్నాలుగు నియోజకవర్గాలలో పన్నెండు మంది వాళ్ళ Congress పార్టీ శాసనసభ్యులు మన ఉమ్మడి Mahabubnagar జిల్లాలో ఉన్నారు. రాష్ట్రంలో Congress అధికారంలో ఉంది, మన ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రజల కోసం పనిచేసే జిఎంఆర్ లాంటి, మేఘారెడ్డి అన్న లాంటి, సిఆర్ అన్న లాంటి, అనిరుద్ అన్న లాంటి, అలాగే వీర్లపల్లి శంకర్ లాంటి, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు లాంటి, పర్ణికమ్మ లాంటి ఎమ్మెల్యేలు వాళ్ళు మనకున్నారు. గతంలో జరిగినటువంటి పది సంవత్సరాలలో జరిగినటువంటి అన్యాయాన్ని పూడ్చిపెట్టి మనం ఇవాళ మన జిల్లాకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు చేపడుతున్నటువంటి భారత్ జోడో న్యాయ యాత్రని స్ఫూర్తిగా తీసుకొని అక్కడ రాహుల్ గాంధీ గారు దేశానికి న్యాయం చేయాలని యాత్ర చేస్తుంటే మేమందరం కూడా శాసనసభ్యులతో పాటు మన పాలమూరు జిల్లాకి న్యాయం చేయాలి, రేవంత్ అన్న అండతో, శ్రీనివాస్ రెడ్డి గారి మద్దతుతో మన జిల్లాకి న్యాయం చేసుకోవాలని ఈ PalamuruNyayYatra చేపట్టడం జరిగింది.